హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYAVIJAYVLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలామంది వీడియో చూస్తలేరు, మీ సపోర్ట్ అయితే మాకు చాలా చాలా అవసరం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రోజు అయితే ఇదిగోండి గింజల అన్నం అయితే వండిన. ఇగో వాళ్ళు ఎందుకు మొత్తుకుంటారు. ఇదైతే నిన్న సాయంత్రం మిర్చి బండి దగ్గర కొంచెం పిండి మిగిలిందనమాట. ఇక ఈరోజు సండే కదా, సండే చేస్తామో లేదో అని సాయంత్రం వరకు పిండి ఖరాబ్ అవుతుంది, అసలు ఎండాకాలం కదా, అందుకోసమే గింజ అన్నంతో పాటు తిందామని మిర్చీలు అయితే ప్రిపేర్ చేస్తున్నా. మా వాళ్ళు అయితే ఆల్రెడీ అన్నం తింటారు అనమాట. అసలు ఊకుంటలేరు, సప్పడకుండా వాళ్ళు మొత్తుకుంటారు. మిర్చీలు అయితే ప్రిపేర్ చేస్తున్నా. గింజలు అయితే ముసలమ్మ ఇచ్చిందనమాట. ఈ ఎండాకాలం కూరగాయలు దొరకడం చాలా కష్టం అనమాట. ఎందుకంటే పల్లెటూర్లలో పండించే వాళ్ళు తక్కువ ఉంటారు, తినే వాళ్ళు ఎక్కువ అనమాట. ఈ సీజన్లో వర్షాకాలంలో చలికాలంలో అంటే అడగకుండానే ఇస్తారు, కానీ ఇప్పుడైతే అడిగి మరీ తీసుకోవాలన్నమాట. అడిగి అంటే డబ్బులు ఇచ్చుడే కానీ ఇక అడగంది ఇయ్యరనమాట. వర్షాకాలంలో అయితే పుక్యానికే ఇస్తారు, ఇప్పుడైతే డబ్బులు ఇవ్వబడుతుంది. కూరగాయల రేటు కూడా చాలా ఉన్నాయి కదా ఇప్పుడు. టమాటాలు మాత్రమే తక్కువ రేటు ఉంది, మొత్తం కూరగాయలు ఎక్కువనే ఉన్నాయి. మా ముసలమ్మ ఉన్నది కదా, ఆమె ఇచ్చిందనమాట. కొన్ని అలచంతకాయ గింజలు అయితే కొన్ని కాయలు ఇచ్చింది, అవి ఒలిచి గింజలు అన్నం చేసేసిన. కూర కాదని అన్నం వండేస్తే కూర ఏం చేయాలా, అవి కొంచెం మళ్ళీ మధ్యాహ్నం సరిపోదని అన్నంలో వేసేసి చేసేసిన అనమాట. మా వాళ్ళు అయితే అన్నం తింటారు, చైత్ర పాప, కృతిక పాప. మా ఆయన్ని స్నానం చేయమంటే సరే తర్వాత చేస్తాను ఇట్లానే ఉన్నాడు. నేనైతే స్నానం చేసేసిన, స్నానం చేసి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. మిర్చీలు తినకు కూడా చాలా రోజులైంది. చెంచా ఇయ్యాలనా? చెంచా ఎక్కడిది బేటా? మిర్చి ఇయ్యాలనా? మిర్చి ఇయ్యాలనా? చెంచా ఇయ్యాలనా? కొంచెం చల్లారని ఇస్తా. ఇస్తా బేటా, కొంచెం చల్లారని. ప్లేట్ తీసుకురా పో, ఇస్తా పో. అక్కకు నీకు ప్లేట్లో పెట్టిస్తావు. చైతు ఇట్రా, గిన్నెలో పెట్టిస్తావు, నువ్వు తీసుకెళ్తావు మరి.
ప్లేట్లు పెట్టి చేస్తావు. ప్లేట్లు చేస్తాను.
అద్దు అద్దు ఆగు.
తెచ్చినాను.
సరే ఇస్తా ఆగండి, మీకు వేడి ఉన్నాయి, మెల్లగా తిను. తీసుకెళ్తావా? మా కృతిక పాప అయితే తీసుకెళ్తాంది. ఆమెకి మిర్చీలు అంటే చాలా ఇష్టం. బజ్జీలు పకోడీ చేసిన మిర్చీలు తింటుంది అనమాట. ఏ ఏమైంది?
ఇస్తలేదు నాకు.
ఇస్తుంది ఇస్తుంది ఇస్తుంది, డాడీ వస్తాడు, ఇస్తుంది.
అసలే ఎండాకాలం కదా, పిండి మొత్తం ఖరాబ్ అవుతుంది. అట్టిగా పిండి వేస్ట్ చేసే బదులు తిన్నా మంచిగా అవుతుందని ఇక మిర్చీలు అయితే చేస్తున్నా అనమాట. ఆయన అయితే గిరాకీ చేస్తున్నాడు. లస్లకి అంటుంది. చిన్న
బాపు లంగారం
చిన్న చిన్న పుల్ల తీసుకురా ఒకసారి. ఈ స్టీల్ కడాయికి ఎందుకో మిర్చీలు అయితే అతుక్కుపోతాయి. గారెలు చేసిన మిర్చీలు చేసిన ఆ బాండీలో అయితే అతుక్కుపోవు, స్టీల్ బాండీలో అయితే తొందరగానే అతుక్కుపోతాయి. అట్లా ఎందుకో ఏమో నాకైతే అర్థమే కాదు. ఇట్లా తీయచ్చు. ఇట్లానే చేతితోటి మంచిగా తీస్తున్నాయి. ఇది ఒకటి అతుక్కనే పోయింది. మా ఆయన అయితే గిరాకీ చేస్తున్నాడు. కట్ట తీసుకురమ్మంటే తీసుకొస్తలేడు. పుల్ల తీసుకురమ్మంటే అక్కడ తీసేది, లేకపోతే దాంతో అతుక్కపోవన్నమాట. తీస్తే అవి చాకుతోటి తీస్తాను. ఏం చేద్దాం, మంచిగా ఉడకాల. ఇదిగోండి వాళ్ళకు ఒక మనిషి మూడు మూడు ఇచ్చేసిన, తింటారు వాళ్ళు. గాజు అయితే సర్ర సర్ర కాలుతుంది. ఏం చేస్తాను, తింటానరా? మా కృతిక పాప అయితే మిర్చి ఒలిచేయమన్నదిగా ఒలిచేసిన. ఆమెకు పాపం కారం అవుతుంది కదా. మీరు అనుకోవచ్చు పొద్దు పొద్దున్న మిర్చిలు ఏంటి అని. తినబుద్ధి అయితే ఇక చేసిన అనమాట. మీరు ఇలా కిచిడితో కానీ ఇలా అన్నంతో కానీ చేస్తే మంచిగా ఉంటుంది తినడానికి కూడా. కూర ఏం లేకపోయినా మంచిగా ఉంటుంది.
మా వాళ్ళు ముగ్గురు ఇంకా తింటారు. మా ఆయన కూడా వీళ్ళతోటి కలిసి తింటాడు.
స్నానం చేయలేను ఇంకా.
తానం చేయలే గిట్లా నీకు చెప్పిన కదా ఆల్రెడీ, సండే కదా ఈరోజు తానం చేయడానికి కొంచెం బద్ధకం.
సండే కదా.
పెళ్ళి కాకముందు అసలు మా ఆయన రోజు తప్పి రోజు చేసేవాడట. ఇప్పుడైతే ఇక నేను మొత్తుకుంటే చేస్తాడనమాట. ఇప్పుడు షాప్ కూడా నడపాలి కదా, తానం చేయకపోతే షాప్లో అసలు కుదరదు. అసలే ఎండాకాలం మళ్ళా.
చేస్తా.
కృతిక ఎట్లున్నది? వీళ్ళైతే స్నానం చేసిన కానీ చేయనట్టున్నారు, ఎందుకంటే దువ్వలేదు. ఇద్దరికి హెడ్ బాత్ చేసేసిన అనమాట, సండే కదా.
నాడు చేసి
నువ్వు మంచిగా చేస్తావులే, నేను ఎందుకు చేస్తా.
మంచిగా చేసినావు. తాత చెప్పు.
తాతకి ఇస్తా. అన్నం ఎట్లున్నది? మంచిగా ఉన్నదా?
మంచిగా ఉంది. నేను ఒక ఫంక్షన్ పోవాలా, తిన్న తర్వాత స్నానం చేస్తానని చెప్పిన.
మా ఆయన ఫంక్షన్కి పోతాడు ఇక, మంచిగా రెడీ అయ్యి ఎండకి మళ్ళీ చెమటలు కారుకుంటూ వెళ్తాడు.
రమ్మంటే వత్తలేదా మీరు?
మేమా మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లో అయితే చిన్న దావత్ ఉందన్నమాట. సొంత సొంత అంటే సొంత కాదు, కొంచెం దగ్గరే కానీ కొంచెం దూరం అనమాట. ఎవరంటే మా అత్తయ్య వాళ్ళ అక్క వాళ్ళ కూతురి ఇంట్లో అన్నమాట.
ఇంట్లో బాగా
పోచమ్మది దూరం ఏమి కాదు, దగ్గరే కానీ ఇక నేనైతే ఎండకి వెళ్ళా అంటున్నా, మా ఆయన అయితే రా తీసుకురమ్మన్నారు అంటున్నారు.
దూరం ఉన్నది.
కొంచెం దూరం ఉంది ఏమో, ఇప్పుడే చెప్పాలం, తర్వాత ఏమవుతుందో, వెళ్తే వెళ్తా లేకుంటే లేదు, నాకు డౌటే,
పోతామా నువ్వు? పోతాను, మనసులో ఉంటే పోతావు.
మనసులో ఉండే పోయితే.
ఇంకోటి ఏనా
కృతిక మనం పోదామా? ఏక్ దిల్లద ఏమవుతుందట, ఆమె వాట ఆమె తిని మళ్ళీ ఒకటి ఇస్తే ఏమవుతుందని వాళ్ళ డాడీని అడుగుతుంది. అన్నం ఎట్లా ఉన్నది చైతు?
మస్తుంది నిజం.
మా ఆయన్ని కూలర్ది అక్కడ కిందది తీసుకురమ్మంటే ప్లాస్టిక్ తీసుకొచ్చిండు, మీకు చూపెడతానండి. డబ్బులు సేవ్ చేసిండు.
డబ్బులు కాదే మంచిగా ఉంటుంది, నీళ్ళు ఎక్కువ పడతాయి.
ఇదిగోండి, ఇది కాదు ప్లాస్టిక్. ఇదిగోండి, నీళ్ళు నింపాలి ఈరోజు అయితే, ఫుల్ ఎండ కొడుతుంది కదా అందుకోసం. ఫ్యాన్ వేయాలనా?
ఎండ మండిపోతాను.
నిమ్మ చెట్టు మీద పిట్ట అయితే గూడు కట్టింది, నిమ్మకాయలు కాస్తున్నాయి కానీ మా ఆయన డైలీ వాటర్ పోస్తలేడు, ఎందుకో ఎండిపోతుంది. నేనైతే అన్నం తింటున్నాయిగా, బట్టలు అయితే ఉతికేటి ఉన్నాయి, అన్నం తిన్న తర్వాత ఉతుకుదామని. ఇదిగోండి అన్నం, ఇదైతే నిన్న నైట్ది కర్రీ, మిర్చీలు ఏదో తాతకైతే ఇచ్చేసిన మిర్చీలు, అటు కూర్చొని తింటాను. అన్నం తింటావా అంటే లేదు మిర్చీలు తింటా అన్నాడు. స్పెషల్ వండిందేమో ఈరోజు ఏమైనా. మా కృతిక పాప ఏమో అంటుంది మా ఆయన్ని. ఉల్లిగడ్డ కూడా కోసి మంచిగా తింటాను నేనైతే. ఏమైంది?
మిర్చి తింటావా? తింటావా? బా లేదా,
నువ్వే తింటావా?
నేను తింటున్నా కదా.
పెట్టేస్తుంది బేటా, ఎందుకు పెట్టేస్తారు చెప్పు.
వాళ్ళ డాడీకి పాయింట్ పెట్టేస్తలేదని చెప్తాను. పెట్టేస్తలేదా డాడీకి?
అయిపోయింది.
కొడతావు డాడీ.
ఇప్పుడు అయిందా? అయిందా? సెల్కేస్తుంది. అగో
నీళ్ళున్నది ఈడ చేయి వసంటి పనులు చేయ. ఉక్కపోతే అయితే మామూలుగా లేదు. టైం వచ్చేసి 10 అవుతుంది కానీ స్టార్ట్ అయిపోయింది ఎండ. ఇక అన్నం తిని బట్టలు ఉతికి కొంచెం రెస్ట్ తీసుకోవాలా. మా ఆయన అయితే ఇక ఫంక్షన్కి పోతాడు, మేమైతే సప్పుడే ఉంటాం.
నువ్వు కూడా వస్తావు
ఇక
అప్పుడే నువ్వు కూడా
మేము రాము అను.
సేమ్ వెళ్తాను. అగో తినిపేట
తిను. వాళ్ళ అక్క డ్రెస్ వేసుకున్నారు. ఇగో మా వాళ్ళు అయితే కొబ్బరి బొండ తాగుతారు. ఈమె ఈడ కూర్చొని ఆమె గాడ కూర్చొని ముగ్గురికి ముగ్గురు 3 కొబ్బరి బొండాలు తీసుకొని తాగుతున్నారు. ఊర్లో అయితే వచ్చిండ్రనమాట. 20 రూపాయలకు ఒకటి అంటూ మేమైతే 5 తీసుకున్నాం. ఒకటి ఎక్స్ట్రా ఇవ్వచ్చు అనగానే కృతిక పాప ఇక కృతిక పాప ముఖం చూసేసి ఇచ్చేసిండు అనమాట. ఒకటైతే చిన్నవి ఉన్నాయి కానీ వాటర్ అయితే చాలా టేస్ట్ ఉన్నాయి కదా చిన్న. నేనైతే కృతిక పాప దగ్గర నుంచి కొంచెం తాగినా, చాలా స్వీట్ ఉన్నాయి. ఆసిఫాబాద్లో అయితే చాలా రేట్లు ఉన్నాయన్నమాట.
100కు 3 ఇస్తాడు.
100కు 3 ఇస్తాడు. అక్కడ 1, 2 ఏమో ఖరాబ్ అయి ఉంటున్నాయి, మంచిగా ఉంటలేవు అసలు.
ఇక ఆమె మొన్న రామచంద్ర తీసుకొస్తే 3 ఇచ్చిండు, అందులో కూడా ఖరాబ్ అయింది.
ఆయన అయితే ఆయన తిట్టిండు పాపం. ఇక గిట్లా గిసుంటే ఇస్తారా.
అయితే
అయిపోయిందా? కుడికాయ కొంటే కుడిక వస్తుండే కదా,
తినాము నడవాలి. ఇది తాగో బేట, ఏమైంది బేట? అట్లయితే పెడతాను. ఇటు
కింద పోతుంది.
స్ట్రా, ఇంకో స్ట్రా పెట్టింది, కింద పడుతుంది.
ఇప్పుడే అన్నం తిన్నావు, ఇప్పుడే బనానా తిన్నావు, ఇప్పుడు వాటర్ అయితే కింద కూర్చొని ఒకరు, పైన కూర్చొని ఒకరు, గద్దె మీద కూర్చొని ఒకరు తాగుతాను.
అయితే అయిపోయింది. నేను ఆధార్ రాదని చెప్పి నేను వెళ్ళని చెప్పే వరకు మళ్ళీ రెడీ అయిపోయింది మా ఆవిడైతే. ఇప్పుడైతే అందరం రెడీ అయిపోయింది. ఇట్రా బిడ్డ కృతి, ఇట్రా ఇట్రా రానని చెప్పి ఇప్పుడైతే అంత రెడీ అయింది. నేను పోనని చెప్పే వరకు అందరూ వచ్చేసినట్టు. కృతిక ఎటు వెళ్తా బేటా? ఫంక్షన్కి వెళ్తున్నాం, పోచ మొక్కున్నది, అక్కడైతే వెళ్తున్నాం అన్నట్టు.
ఇప్పుడైతే ఇక రెడీ అయిపోయినాం. నేను రానంటే మా ఆయన ఏమో నువ్వు వస్తే వెళ్తా లేకుంటే లేదని ఇక మొత్తుకున్నాడు అనమాట. అందుకోసమే ఇక మేమైతే రెడీ అయిపోయినాం. అరగంటలో ముగ్గురం అయితే రెడీ అయిపోయినాం. నాదే కొంచెం లేట్ అయిపోయింది. మా ఆయన అయితే నీది ఎప్పుడు కాదు, అదే ఆడోళ్ళది ఎప్పుడు కాదని మొత్తుకుంటాడు. మొత్తం అయితే రెడీ అయిపోతున్నాం. ఇప్పుడైతే బయలుదేరుతున్నాం అనమాట.
బాయ్ ఫ్రెండ్స్, ఉంటాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే బయలుదేరుతున్నాం. ఇంకో వ్లాగ్ అయితే మేము ముందు ఉంటాము. Bye friends.
Kritika.
Bye bye. Bye.
అన్ని బట్టలు ఆడబడేసి పోతాను.
మడత పెట్టు నేను.